కావలి ఏఎంసీ చైర్మన్ పోతుగంటి అలేఖ్య గారికి హార్దిక శుభాకాంక్షలు. కావలి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టిన మా ఆర్యవైశ్య ముద్దుబిడ్డ పోతుగంటి అలేఖ్య గారికి శుభాకాంక్షలు. ఈ అవకాశం కల్పించిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి కృతజ్ఞతలు. మీ సోమిశెట్టి వెంకట ఉమామహేశ్వరరావు, టీడీపీ నాయకులు, 4వ వార్డు, కావలిపట్టణం. కావలిపట్టణంలో 15 సంవత్సరాలుగా అసంపూర్తి నిర్మాణంగా ఉన్న పెద్దపవని రోడ్డులోని రైల్వే ఓవర్ బ్రిడ్జీని తక్షణమే నిర్మాణం చేపట్టాలని కావలి ప్రజాస్వామిక హక్కుల పరిరక్షణ వేదిక డిమాండ్ చేసింది. సోమవారం కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు వినతిపత్రం అందజేసి తమ డిమాండును ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరారు. ఈ సందర్భంగా ఆ వేదిక కన్వీనర్ కరవది భాస్కర్, సిపిఐ నేత దామ అంకయ్యలు మీడియాతో మాట్లాడారు. 15 సంవత్సరాల కిందట రైల్వే శాఖ వారి పరిధి వరకు ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మించారని, మిగిలిన భాగం రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో నిర్మాణం జరగాలన్నారు. కానీ పాలకులు నిర్లక్ష్యం వల్ల ఆగిపోయిందన్నారు. ఇటుగా రాకపోకలు సాగించే సుమారు 100కి పైగా గ్రామాల ప్రజల రాకపోకలను ఉదయగిరి రోడ్డులో నిర్మించిన పాత రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిపైకి మళ్లించారన్నారు. దీంతో ఆ బ్రిడ్జిపై భారం పడి దాని జీవితకాలం తగ్గిపోతున్నట్లు చెప్పారు. భారీ వాహనాలు రాకపోకలు సాగిస్తుండటంతో ఉదయగిరి బ్రిడ్జి తీవ్రంగా దెబ్బతింటున్నట్లు చెప్పారు. ప్రమాదం జరగకముందే అధికారులు, పాలకులు తక్షణమే స్పందించి పెద్దపవని రోడ్డులో ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మించాలని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో ఎర్రంశెట్టి కృష్ణమోహన్, బోసు, దర్గాబాబు, ఆమంచి సుబ్బు తదితరులు పాల్గొన్నారు.
రోడ్లో ఉండే ఫ్లైఓవర్ను పూర్తి చేయాలనే ఉద్దేశంతో ప్రజా హక్కుల వేదిక మేము దాన్ని ప్రజల ముందుకు తీసుకొస్తున్నాం. ప్రధానంగా ఇప్పుడు ఉదయగిరి బ్రిడ్జికి సంబంధించి అది డ్యామేజ్ అయ్యే పరిస్థితిలో ఉంది. అది ఎప్పుడైనా ఏ క్షణంలోనైనా 2 ఏళ్లకో 3 ఏళ్లకో కూలిపోతే ఏ కారణం చేతనైనా ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ అండర్ పాస్ లాంటి వేస్తే దాన్ని సరైన పరిష్కారం కాదని మేము అభిప్రాయపడుతున్నాము. అలాగే రాళ్లపాడు ప్రాజెక్టు, ఉదయగిరి, బద్వేలు అంటే కడప నుంచి వచ్చే ట్రాన్స్పోర్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ పరిస్థితుల్లో తప్పనిసరిగా పెద్దపవని బ్రిడ్జి దగ్గర అంటే రైల్వే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ భాగం పూర్తి చేశారు. అటు జనతాపేట కానీ ఇటు టౌన్లో కానీ అంటే మానసాల థియేటర్ వైపు కానీ ఫ్లైఓవర్ పూర్తి చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఈరోజు నిన్న మాట్లాడుకుని అలాగే ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ ప్రాంత ప్రజలతో కూడా మాట్లాడినా మేము కూడా వస్తాం కూడా చెప్తున్నారు. వాళ్ళతో కూడా కలిసి ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే ఈ ప్రాజెక్ట్ ఈ రోజు పెట్టింది కాదు, చాలా సంవత్సరాల క్రితం పెట్టింది. దీనికంటే ముందున్నటువంటి వాళ్ళు అలాగే పోయినసారి వైసీపీ వాళ్ళు కూడా మేము పోయి చూసేస్తే మేము వెంటనే పూర్తి చేస్తా ఉన్నారు, వాళ్ళు చేయలేరు. ఇప్పుడు కూడా అది రాజకీయాలతోటి ముడిపడి ఇబ్బంది పడుతుంది. కాబట్టి అలాంటి పరిస్థితి లేకుండా సత్వరమే ప్రస్తుత ప్రభుత్వం, అదే డబుల్ ఇంజిన్ సర్కార్ కాబట్టి వీళ్ళు తప్పనిసరిగా చేయాలని చేస్తారని ఆశిస్తున్నాం. చేయకపోతే ప్రజా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
పెద్దపవని రోడ్లో ఉన్నటువంటి రైల్వే ఓవర్ బ్రిడ్జిని తక్షణమే పూర్తి చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. గత 15 సంవత్సరాలుగా అసంపూర్తిగా ఉంది. దీనివల్ల ముఖ్యంగా 100 గ్రామాల ప్రజలకు సంబంధించి కావలి పట్టణంలో వైకుంఠపురము, జనతాపేట, అట్లానే తుఫాన్ నగర్కు సంబంధించినటువంటి ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. టౌన్లోకి రావాలంటే చుట్టూరు తిరిగి రావాల్సినటువంటి ఒక దుస్థితి ఏర్పడింది. ఏదైనా అత్యవసరమైనటువంటి పరిస్థితి ఏర్పడితే ఆటోలకు రావాల్సినటువంటి పరిస్థితి, అంబులెన్స్లు కూడా రావడానికి ఎక్కువ టైం తీసుకుంటున్నటువంటి నేటి దుస్థితిలో తక్షణమే 15 సంవత్సరాల నుంచి అసంపూర్తిగా ఉన్నటువంటి పెద్దపవని రైల్వే ఓవర్ బ్రిడ్జిని కంప్లీట్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లనే మరోవైపు చూస్తే ఉదయగిరి ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా ఇప్పటికే చాలా దారుణంగా దెబ్బతినింది. ఇప్పటికి కూడా నెర్లు పారుతూ ఉంది. 6 నెలలకో 7 నెలలకో రిపేర్ చేయాల్సినటువంటి పరిస్థితి ఒకటి ఏర్పడుతూ ఉంది. ఇప్పటికే అటువైపు బ్రిడ్జి లేకపోవడం వల్ల ఈ 100 గ్రామాలకు సంబంధించినటువంటి బస్సులు, రాకపోకలు, రవాణా వెహికల్స్ అన్నీ కూడా ఉదయగిరి బ్రిడ్జి మీదగానే రావడం వల్ల అది భారం మొయ్యలేకపోతూ ఉంది. దానివల్ల కూడా ట్రాఫిక్ పెరిగిపోతూ ఉంది. అందుకని తక్షణమే ఈ ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలన్నా 100 గ్రామాల ప్రజలకి అవసరమైనటువంటి పెద్దపవని రైల్వే ఓవర్ బ్రిడ్జిని తక్షణమే పూర్తి చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.